హాయ్ అండి. నాకు షుగర్ ఉంది అని చాలాసార్లు చెప్పాను మీకు. అది దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఉంది. ఇరవై సంవత్సరాలుగా ఉన్నది. ఉన్నప్పటి నుంచి ఉన్న ఉన్న షుగర్ వచ్చిన కొత్తల్లో కొంచెం బెంబేలు పడిపోయాను, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. తర్వాత ఏంటంటే అర్థం చేసుకున్నాను, దాన్ని యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేయటం మొదలుపెట్టినప్పటి నుంచి డాక్టర్లని మా ఆఫెన్ తరచుగా కల కలవటం మొదలుపెట్టినప్పటి నుంచి వాళ్ళతో కొంచెం డిస్కషన్స్ మాట్లాడటం, నాకు నేను డాక్టర్లతో కూడా చాలా చక్కగా మాట్లాడతాను. నాకు డాక్టర్లతో మంచి ర్యాపో ఉంటూ ఉంటుంది. వాళ్ళు నాతో డా డాక్టర్లుగా మాట్లాడరు, ఒక ఫ్రెండ్తో మాట్లా మాట్లాడినట్లు మాట్లాడతారు. నేను కూడా వాళ్ళతో అట్లాగే ఒక డాక్టర్లుగా కాకుండా నా నాలాంటి వాడు ఒకడు ఎవరో, నాలాంటి ఆవిడో నాలాంటి ఆవిడో వాళ్ళందరితో చాలా బాగా క్లోజ్గా. అట్లాంటప్పుడు ఏంటంటే వాళ్ళు నాకు చాలా విషయాలు కొన్ని చెప్పిన మీదట ఏంటంటే నాకు అర్థమైపోయింది, ఇది రోగం కాదు, ఇది ఒక సవరించుకునే సవరించుకోగలిగే ఒక చిన్న ఒక చిన్న ప్రాబ్లం మాత్రం, సమస్య మాత్రమే అని అర్థమైంది. అప్పటి నుంచి కూడాను హాయిగా డైట్లో జాగ్రత్తగా పడుతున్నాను, ఎక్సర్సైజ్ చేస్తున్నాను. అను అను మెను అని అడిగింది అనమాట, మీ షుగరు ఎలా మేనేజ్ చేస్తున్నారు మేడం, ఎట్లాగూ మీరు ఎలాగూ మీరు దీన్ని ఎట్లా దీన్ని దీంతో మీరు ఎలాగూ జీవిస్తున్నారు మీరు అని అడిగిందనమాట. నాకు షుగర్ పేరుకే ఉంది కానీ తల్లి అను నూట పది, నూట ఐదు, నూట పది, నూట పదిహేను ఇంతకంటే ఎక్కువ ఉండదమ్మా నాకు ఫాస్టింగ్లో ఎప్పుడు కూడాను షుగరు. దానిలో షుగరు ఆ మీటర్లో చేసుకుంటాం కదా, అయితే గ్లూకోమీటర్తో. తర్వాత భోజనం తర్వాత ఏంటంటే నూట యాభై ఉండాలి, నూట యాభై ఉంటుంది. తర్వాత లేకపోతే కనుక నూట యాభై ఐదు, నూట అరవై ఐదు మ్యాక్సిమం, అంతకంటే ఇంకా ఎక్కువ ఉండదన్నమాట. ఎందుకు ఉండదంటే నేను షుగర్ అసలు ఏ దేనిలోనూ వేసుకోను, షుగర్ ఫ్రీ ఇంత జస్ట్ ఇంత వేసుకుంటాను. ఇప్పుడు ఇప్పుడు వచ్చే ఈ నెలని ఆ షుగర్ ఫ్రీ ఇంకొక డబ్బా ఉంది, అది అయిపోయిన తర్వాత ఏంటంటే బ్రౌన్ షుగర్ వాడదాము, ఇంతే వాడదాము, అది కూడా ఎట్లా ఉంటుందో చూద్దాము అని ఆలోచిస్తున్నాను నేను. ఇది అయిపోగానే అది వాడతాను. అయితే తరచూ కాఫీలు టీలు అక్కర్లేదు. నేను రెండుసార్లు కాఫీ తాగుతాను పొద్దున పూట, సాయంకాలం టీ తాగుతాను, అంతే అంతే. ఇంతంత ఇంతంత షుగర్ ఫ్రీ వేసుకుంటానని చెప్పా కదా. అయితే తర్వాత భోజనం చేస్తాను. మార్ మార్నింగ్ ఒక రెండు మూడు ఇడ్లీలు, రెండు కానీ మూడు ఇడ్లీలు కానీ, లేకపోతే రెండు దోశలు, కొబ్బరి పచ్చడి కానీ పల్లి పచ్చడి కానీ ఇట్లాంటివి. తర్వాత ఊతప్పం, ఉప్మా. జనరల్గా ఏంటంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండేవి, పిండి పదార్థాలు ఉండే ఎక్కువ తినను. ఈ పోహాలు అంటే అంటే అటుకుల ఉప్మాలు ఇట్లాంటివి ఏవి తినను. జనరల్గా బాగానే తింటాను, చక్కగా తింటాను. పరోటా తింటాను, ఆలు పరోటా. ఆలు కూడా తినకూడదు కానీ ఏంటంటే ఇంత ఒక ఆలుగడ్డ, ఇంత ఆలుగడ్డ లోపలికి వెళ్ళేలాగా ఒక పరోటా తింటాను అనమాట. దాంతో జనరల్గా ఏంటంటే చాలామంది పెరుగు నంచుకుంటారు, కానీ పెరుగు నంచుకొని నేను ఒక ఊరగాయ, ఒక పచ్చడి, ఒక టమాటా పచ్చడి అట్లాంటిది ఏదన్నా చక్కటి ఒక మంచి పచ్చడి నంచుకుంటాను. తినిన తర్వాత ఎందుకు పెరుగు వేసుకోను అంటే తర్వాత కాఫీ తాగుతాను నేను. ఆ కాఫీ తాగటానికి ఆ పెరుగు తాగటానికి ఎందుకో నాకు నచ్చదు, అందుకని ఈ పెరుగు అవాయిడ్ చేస్తాను. కానీ పెరుగు చాలా తింటానమ్మా నేను. రోజుకి ఒక అరకిలో పెరుగైనా తింటాను నేను. అరకిలో కాకపోయినా ఒక four four three fifty to four hundred grams పెరుగు తింటాను. అయితే ఇట్లా ఈ ఈ బ్రేక్ఫాస్ట్ తింటాను కదా, తర్వాత ఏం చేస్తానంటే పదకొండు గంటలకి ఒక జ్యూస్ తాగుతాను. అది ఏంటంటే అది స్మూదీ అంటారు కదా, అది అన్ని ఆకులు అవి ఇవి, కొత్తిమీర, కరివేపాకు, లేకపోతే మారేడు దళాలు, జామ జామ ఆకులు, లేకపోతే అవి ఇవి, లేకపోతే కీర దోసకాయ ముక్కలు, లేదు సొరకాయ ముక్కలు, ఇట్లాంటివన్నీ వేసి అన్నీ ఒకేసారి కాదు, నాలుగు నాలుగు రకాలన్నమాట, తులసి ఆకులు ఇట్లాంటివన్నీ వేసి ఒక ఒక జ్యూస్ చేసుకుని తాగుతాను. తర్వాత భోజనం చేస్తాను. కొంచెం ఇంత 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 రైసు ఇంత రైసులో అన్నీ అన్నీ మంచి మంచి కూరలన్నీ మంచి చక్కగా తింటాను నేను. తినిన తర్వాత పెరుగన్నం తింటాను. సో ఇంత ఇట్లాగూ ఏంది వాక్ చేస్తాను. ఒకవేళ నాకు కొంచెం హెవీగా తిన్నాను అనిపిస్తే, ఒక రెండు మూడు ముద్దలు ఎక్కువ తిన్నాను అనిపిస్తే ఏదన్నా ఒక్కొక్క రోజున కక్కుర్తి పడి తినొచ్చు. కంది పచ్చడి లాంటిదో, మినపచ్చడి లాంటిదో అట్లాంటివి ఏమన్నా చేసుకుని, గోంగూర పచ్చడి ఇట్లాంటివి అయితే ఇంకా రెండు ముద్దలు ఎక్కువ తిన్నాను అనుకోండి, అప్పుడేమో థ్రెడ్ మిల్లు నాతో నా ఇంట్లోనే ఉంటుంది కాబట్టి థ్రెడ్ మిల్లు చేసేస్తాను. తర్వాత ఒక పది నిమిషాలు, అది కూడా ఎక్కువ కాదు, కాసేపు పడుకుంటాను. కానీ ఊరికే పడు పడుకుంటా అంతేగాని నిద్రపోను. ఏవో ఏవో కావాల్సినవి నేను కా నేను వీడియోలు చేయాల్సినవి ఆ మ్యాటర్ గురించి వీటి గురించి ఆలోచించుకుంటూ ఉంటాను, లేకపోతే థంబ్నెయిల్స్ తయారు చేసుకుంటూ, లేకపోతే ఇంకా ఇట్లాంటివే చేసుకుంటూ ఉంటాను. నాకు నాకు మెయిన్ నాకు నాకు మొత్తం నా నా లైఫ్ ఫోకస్ అయ్యేదంతా యూట్యూబ్ మీద, నేను చేసే వీడియోల మీద. ఎందుకంటే ఇది నాకు ఇష్టమైన పని కాబట్టి దీని మీదే ఫోకస్ చేస్తూ ఉంటాను. ముఖ్యంగా నా కంట్రోల్లో లేని విషయాలలో నేను ఎప్పుడు కూడాను తలదూర్చను, దాని గురించి ఆలోచించను. నా కంట్రోల్లో ఉన్నవి మాత్రం, కంట్రోల్లో ఏది ఉన్నది మరి అంటే ఇదిగో నా డైట్ మాత్రం ఉన్నది, నా షుగర్ మాత్రం, నా నా నాది మా డయాబెటీస్ ఎంతవరకు పెట్టు పెట్టుకోవాలో అంతవరకు ఉంది కాబట్టి అది నేను కంట్రోల్ చేయగలుగుతాను, అంతేగాని మనుషుల్ని నేను కంట్రోల్ చేయలేను. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివి కాబట్టి నేను ఇవే. ఇంకోటి ఏంటంటే ఎక్కువ మనం ఒత్తిడి మనసు మీద ఒత్తిడి పెట్టుకుంటే ఏంటంటే నరాలన్నీ ఒత్తిడికి లోనవుతాయి. నరాలు ఒత్తిడికి లోనైతే ఏంటంటే మనం మనకి శరీరం అంతా కూడాను డిస్టర్బ్ అయిపోతుంది. చిన్న విషయం ఒక ఒకటి చిన్న పిల్లాడిని మనం అది అట్లా ఎట్టాగ దానికి దీనికి సంబంధం అంటే చిన్న పిల్లాడిని మనం గదుగుతాం, వాడు గజగజ గజగజలాడిపోతాడు, ప్యాంటు తడుపుకుంటాడు. ఎందుకు అంటే మరి మనం అన్నదానికి నన్ను ప్యాంటు తడుపుకుంటానికి సంబంధం ఏంటండి అంటే సంబంధం బాగా ఉందమ్మా. నరాలు ప్రతిదానికి కూడా మన శరీరంలో మన మాటలకి మన ఫీలింగ్స్కి నరాలు ఎక్కువ ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి, ఎక్కువ అవి స్పందిస్తూ ఉంటాయి. వాటి మూలంగా ఏంటంటే శరీరం అంతా స్పందిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మనం మనం ఎంతవరకు నరాలని మనం మనం కంట్రోల్లో పెట్టుకున్నాము, కామ్గా పెట్టుకున్నాము. ఏదన్నా మనకి నచ్చని విషయాలు చాలా ఉంటాయి, లేదు మన ఫ్యామిలీ మెంబర్సు ఎవరో మన పిల్లలు, మన మనవాళ్ళు, మనవరాళ్ళు, మన అక్క చెల్లెళ్ళు వాళ్ళకి ఏదో ఆరోగ్యాలు బాగాలేవు వీళ్ళంటే కొంతవరకు సలహా చెయ్య చెయ్యగలిగినంత వరకు చెయ్యాలి. పోనీ ఏదైనా డబ్బులు సహాయం చేయగలిగినంత వరకు చేయాలి, అది మన చేతిలో ఉన్నవి. కానీ మన చేతిలో లేని వాటి గురించి మనం ఎక్కువగా ఓవర్ థింక్ చేస్తే మన మన జీవితము, మన శరీరం నాశనం అయిపోతుంది. ఎప్పుడైతే మనం ఎక్కువగా మనం థింక్ చేయటం, ఓవర్ థింక్ చేయటం, థింకింగ్ చేయటం మొదలు పెడతామో మన షుగర్ లెవెల్స్ బాగా పెరిగిపోతాయి. సో అయిపోయింది మధ్యాహ్నం వరకు అయిపోయింది చెప్పాను కదా తల్లి. తర్వాత ఏంటంటే మధ్యాహ్నం తర్వాత సాయంకాలం ఒక ఫైవ్ ఫైవ్ థర్టీకి వాక్కి వెళ్తాను. సిక్స్ థర్టీ వరకు అలా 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 కొంచెంసేపు అటు ఇటు తిరుగుతాను. మధ్యలో ఎక్కడో కూర్చుంటా కాసేపు, మళ్ళీ లేస్తాను. లేచి మళ్ళీ గబగబ గబగబా ఒక జస్ట్ అట్లా మంచి వాక్ చేస్తాను. మంచి వాక్ చేసిన తర్వాత వచ్చి ఒక ఒకే ఒక పుల్క ఒక ఒక రోటీ తింటాను. ఇంత ఇంత పెరుగన్నం తింటాను. మళ్ళీ రాత్రిపూట పెరుగన్నం కాదు కానీ మజ్జిగన్నం తింటాను. దానిలో కొంచెం ఇప్పుడు నాకు జలుబు చేసింది, జలుబు చేస్తుంది చేసింది కదా మరి తింటారంటే కొంచెం గోరువెచ్చటి నీళ్లు పోసుకుని తింటాను అనమాట. దానిలో మంచి కలుపుకుని తింటాను, నాకు ఇష్టం. దానిలో ఏం చేస్తానంటే కొంచెం వాము, కొంచెం ఉప్పు వేసుకుని తింటాను. ఉప్పు కూడా ఏంటంటే సైంధవ లవణం లవణం వేసుకుంటాను. తర్వాత ఆయిల్స్ కూడానమ్మా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ వాడతాను నేను. తర్వాత నెయ్యి వాడతాను చాలా వరకు. అంతేగాని ఇంకా ఆల్తూ ఫాల్తూ ఆయిల్స్ వాడను. ఆలివ్ ఆయిల్ కూడా వాడుతూ ఉంటాను. మొన్నటి వరకు ఆలి ఆలివ్ ఆయిల్ వాడుతూ ఉండేదాన్ని, కానీ దాని ప్లేస్లో ఇప్పుడు నెయ్యి వాడుతున్నాను. ఇప్పుడు ఈ నెయ్యి బాటిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆలివ్ ఆయిల్ అట్లా మార్చి మార్చి వాడు వాడుతూ ఉంటా. చక్కగా తినాలి. ఇంకోటి ఏంటంటే నేను వారానికి ఒకసారి తింటాను రైస్ అని చెప్పాను కదా. అయితే ఆ వారానికి ఒకసారి తిన్నప్పుడు ఏంటంటే ఇంత పాయసం కానీ లేకపోతే ఇంత ఏవో ఏవో స్వీట్ కూడా తినేస్తూ ఉంటాను అనమాట. అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇంత స్వీట్ కూడా తింటూ ఉంటాను. కాబట్టి ఏంటంటే మనం ఎప్పుడు లిమిట్లో, మన లిమిట్లో మనం హద్దు మే మీరకుండా ఉన్నంత వరకు బాగుంటుంది, మన హెల్త్ బాగుంటుంది. ఆ హద్దు మీరిపోయినప్పుడు, హద్దు మీరి మనం బాధపడ్డప్పుడు, హద్దు మీరి మనం ఎక్సైట్మెంట్లో ఉన్నప్పుడు, హద్దు మీరి మనం ఇష్టం వచ్చిన అడ్డమైనవన్నీ తిన్నప్పుడు, ఇట్లాంటివన్నీ మన చిన్నపిల్లలతో పో పోటీలు పడుతున్నప్పుడు, ఇవన్నీ చేసినప్పుడు ఏంటంటే మన మన శరీరము అది దాని అది రకరకాలుగా స్పందిస్తుంది. మన శరీరంలో ఉన్న ఇదిగో ఈ చిన్న చిన్న ఈ సమస్యలన్నీ కూడాను పెద్ద సమస్యల్లాగా పెనుభూతాల్లాగా అవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మన మనకి షుగర్ వచ్చిందంటే షుగర్తో పాటు ఎప్పుడు బీపీ ఉంటుంది. షుగరు బీపీ రెండు ట్విన్స్ అంటారు. కానీ ఆ ట్విన్స్లో ట్విన్ సిస్టర్ నాకు లేదు, బీపీ లేదు, నాకు కంప్లీట్గా లేదు. ఎప్పుడైనా బీపీ డాక్టర్ అంటే నాకేం బీపీ లేదు, నాకు వద్దు, నేను చేసుకోను అని చెప్తా. చాలామంది ఇళ్లల్లో బీపీ మిషన్ పెట్టుకుని అబ్బో గంట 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 పొద్దున సాయంకాలం మధ్యాహ్నం అట్లా చేదస్తంగా, ఇంత చేదస్తం పెట్టుకోకర్లా, ఏమవుతుంది, చస్తే చస్తాం అంతే, ఏమవుతుంది ఇప్పుడు ఏదో బతికున్నాం కాబట్టి అన్నీ చేసుకుంటున్నాం. లేదు అంటే మనకెందుకు వచ్చిన గొడవ, మనకు తెలియని కూడా తెలియదు మనం చచ్చిపోయామని. బతికున్న వాళ్ళ సమస్య అది, మన సమస్య కాదు మనం చచ్చిపోతే. కాబట్టి ఏంటంటే అది హ్యాపీగా అన్నిటికీ కూడాను కేర్ ఫ్రీగా హ్యాపీగా ఉండాలి, బిందాస్గా ఉండాలి. ఉంటే ఏంటంటే మనకి సాధ్యమైనంత వరకు జబ్బులు దూరంగా ఉంటాయి. ఇది మనం మనం చేయగలిగిన పనులు, ఇది మనం చేయగలిగిన ప్రయత్నాలు. అంతేగాని మనకి ఆ అద్భుతమైన విషయాలు మనం సృష్టించుకోలేము. అద్భుతమైన విషయాలని మనం మొత్తం ఏదో ఒక విశ్వామిత్రుడిలాగా కంప్లీట్గా మనం అన్నీ కూడా తయారు చేయలేము. కానీ ఏంటంటే మన చేతిలో ఉన్నంత వరకు మనం జా జాగ్రత్తగా కాపాడుకోవాలి. పైగా ఇంకోటి ఏంటంటే హాయిగా తొందరగా నిద్రపోవాలి. పది గంటలకల్లా నిద్రపోతాను, ఐదు గంటలకు లేస్తాను. లేచి ఏదో చిన్న మామూలుగా బ్రష్ చేసుకోవటం, బాత్రూమ్కి వెళ్ళటం, ఇవన్నీ అయిన తర్వాత కాసేపు ఎక్సర్సైజ్ చేసుకుంటా, పది పదిహేను నిమిషాలు ఎక్సర్సైజ్ చేసుకుంటాను. తర్వాత ఇంకా ఏమో కాఫీ తాగుతాను, ఇట్లాంటివన్నీ కూడాను. పొద్దున వాకింగ్ వెళ్తే వెళ్తాను, లేకపోతే లేదు. వాకింగ్కి వెళ్ళాలంటే కానీ కొంచెం చలిగా, నేను చలి ప్రదేశంలో ఉన్నాను కాబట్టి ఇప్పుడు నేను వాకింగ్ మార్నింగ్ వాక్ చేయటం లేదు, ఈవినింగ్ మాత్రమే. ఇట్లాగూ మనం జాగ్రత్తగా ఉండాలమ్మా. ఓ అదే పనిగా ఇంతంత తినకూడదు. ఇప్పుడు అది వరకు మనం షుగర్ లేనప్పుడు ఎంత తింటున్నామంటే ఎంత తినాలి తినాలి. ఇప్పుడు మనం మనము బ్రెయినే చెప్తుందన్నమాట మనకి, ఓహో మనం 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 ఇంత తింటున్నాము, అది ఆ బ్రెయిను ఏంటి ఇంకా తినాలి ఇంకా తినాలి అంటుంది. బ్రెయిన్ని శాంతింప శాంతింపజేయాలి, అది యాక్సెప్ట్ చేసేలాగా ఉండాలన్నమాట. అంటే ఏంటంటే ఇంతే చాలు నీకు, ఇంతే చాలు, ఇదే తినాలి ఇదే తినాలంటే అప్పుడు అది వింటుంది. అప్పుడు అది విని అది నమ్మి మిగిలిన నాడీ వ్యవస్థకి చెప్తుందనమాట. అది బ్రెయిన్ని బ్రెయిన్ని మనం కరెక్ట్గా ట్రైనింగ్ చే ట్రైన్ చేయాలన్నమాట ఆ బ్రెయిన్ని. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను చాలా మనం ఆలోచి ఇవన్నీ చేయాలి అంటే మనం ఒంటరిగా ఉండాలి తల్లి అను, ఒంటరిగా ఉండాలి. అచ్చగా ఒంటరిగా ఉండిపోమని కాదు, ఒంటరిగా ఒక రెండు గంటలు రోజులో గంట రెండు గంటలు మనం ప్రాణాయామం చేసుకుంటూ కూడా ఆలోచించుకుంటూ ఉండొచ్చు. ఆలోచన ఎందుకంటే ప్రాణాయామం చేసుకున్నా కానీ ఏం చేసుకున్నా మనసు దాని పని అది చేసుకుంటూ పోతుంది. అది ఆగమన్నా ఆగదు, ఏదో ఒకటి ఆలోచిస్తుంది. కాబట్టి అట్లాంటివన్నీ చేస్తుంటే మనము మనం brain brain train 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 చేయాలి. ఇవన్నీ కూడా చేస్తూ ఉంటే ఏంటంటే షుగర్ కాదు, ఏది వచ్చినా ఏది ఏది వచ్చినా మనమేమి ఇబ్బంది పెట్టదు. ఒకవేళ ఏదైనా వచ్చినా భయపడకూడదు. భయపడుతుంటే ఇంకా బెదిరిస్తాయి ఇవన్నీ, భయపడి భయపెడితే ఇంకా భయపడతాయి ఇవన్నీ ఈ రోగాలు. భయపడకపోతే ఏ రోగం లేదు, ఏ బాధ లేదు. హాయిగా హ్యాపీగా ఉండటం, హాయిగా తినటం, తిరగటం, హాయిగా హ్యాపీగా నిద్రపోవటం, అంతకంటే ఏం లేదు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.